హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే sweet potato ఇంకా చుక్క వాటర్ లేకుండా ఎలా బాయిల్డ్ చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ఇంకా వాటర్ పోసి, ఇంతకుముందు అయితే వాటర్ పోసి ఉడకబెట్టడం వల్ల అది కొంచెం టేస్ట్ అనేది వాటర్ లాగా ఉండేది కదా, అలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఒక 5 మినిట్స్లో మనకి sweet potato ఒక డిజర్ట్ లాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూసినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోకి వెళ్ళిపోదాం. ఇంకా నేనైతే స్వీట్ పొటాటోస్ అయితే ఇంకా మార్కెట్ నుండి తీసుకొచ్చుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీటిని అయితే మట్టి లేకుండా క్లీన్గా ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో వేసి అయితే 5 or 10 minutes అయితే ఇంకా నాననివ్వాలి. ఎందుకంటే ఇలా మట్టి కొంచెం గట్టిగా అవుతుంది కదా, ఆరిపోయి ఇంకా ఇలా ఇంకా ఎలాంటి మట్టి ఉన్నా బయటకు వచ్చేలాగా ఇంకా మనం ఒక 5 or 10 minutes అయితే వెయిట్ చేసి తర్వాత వీటిని ఇంకా హ్యాండ్తో అయితే రబ్ చేస్తూ ఉండాలి, క్లీన్గా కడిగేసుకోవాలి. ఇంకా ఇలా క్లీన్గా కడిగేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇంకా ఆ ప్లేట్లో అయితే ఒక్కొక్కటిగా మళ్ళీ ఇంకా వాటర్లో క్లీన్ చేసి ఇంకా మనం ఇందులో వేసేసుకుందాం. ఇలా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ వేయట్లేదు కాబట్టి ఇంకా ఎడ్జెస్ ఏం లేకుండా నీట్గా అయితే చేసుకోవాలి.
ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత కూడా మనం చిన్న చిన్న పీసెస్ లాగా కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ పోయట్లేదు కాబట్టి ఇంకా బాయిల్డ్ కావాలంటే ఇలా మనం పీసెస్ లాగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఇంకా స్టవ్ అయితే వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇంకా మళ్ళీ కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా మనము ఇందులో వాటర్ అయితే ఏం పోయొద్దు. ఇంకా మనం ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదా, sweet potato pieces, ఇంకా వాటిని అయితే ఇందులో వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. ఇంకా ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా షుగరు పడని వాళ్ళైతే బెల్లం వేసుకోండి. ఇంకా షుగరు సెట్ అయితే మాత్రం ఇంకా షుగర్ వేసుకోవచ్చు. ఇంకా నేనైతే బెల్లంతో అయితే చూపిస్తున్నాను. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి. నేనైతే నెయ్యి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది అందుకోసమని. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక గరిటెతో అయితే ఇంకా వీటిని కలిపేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఊరేంత వరకు మనము ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా చూడండి, మనకి కలర్ చేంజ్ అవుతూ వాటర్ కూడా వచ్చేసినాయి చూడండి. ఇంకా ఇలా అయితే మనకి కావాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకొంతసేపు ఫ్రై చేసుకోవచ్చు, లేదా కుక్కర్ పెట్టి ఒక 1 విజిల్ are 2 whistles వస్తే సరిపోతుంది. మనకి ఇంకా sweet potato అయితే డిజర్ట్ స్టైల్లో అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా నేనైతే కుక్కర్ అయితే క్యాప్ పెట్టేస్తున్నాను. ఎప్పుడూ రొటీన్లా కాకుండా ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. ఇంకా మనకి విజిల్ అయితే వచ్చింది. ఇంకొక విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం.
ఇంకా నేనైతే వాటర్ ఉన్నవా లేవా అనేది చూస్తున్నాను, అంటే కొంచెం డ్రైగా ఉందా ఎలా ఉందనేసి. ఇంకా విజిల్ అయితే 2 విజిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా నేనైతే క్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఎలా వచ్చిందనేసి. ఇంకా చూడండి friends, yummy yummy tasty tasty sweet potato అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇదైతే డిజర్ట్ లాగానే ఉంటుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. శివరాత్రికి అయితే ఇవి నేను నైవేద్యంగా అయితే పెట్టినాను ఇలానే ప్రిపేర్ చేసి. ఇంకా మేము ఎప్పుడైనా వాటర్ పోసి ఇంకా బాయిల్ చేస్తుంటే అప్పుడైతే అసలు ఎవరు తినకపోతుండేది. ఇంక ఇలా చేయడం వల్లనైతే ఇంట్లో అందరూ చాలా ఇష్టపడ్డారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా దేవునికి నైవేద్యంగా కూడా అయితే నేను ఇవే పెట్టాను. ఎలా చేశాను అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మీరు ఎలా చేస్తారో నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకా ఏమైనా డిఫరెంట్గా కొత్త కొత్త ఐడియాస్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.